ఆనంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి స్వరూపులారా, ప్రేమ స్వరూపులారా, ఆత్మస్వరూపులారా, అందరికీ నా ఆత్మీయ వందనం. మిలరేపా గారి యొక్క జీవిత చరిత్రలో మనం అనేక విషయాలను తెలుసుకుంటూ ముందుకు వస్తూ ఉన్నాం. ఇప్పటిదాకా ఆ రేచుంగు అనేటువంటి అతను అంత కుష్టి వ్యాధిగ్రస్తుడైనప్పటికీ కూడా మనకు ముందరే మార్ఫా గారు చెప్పున్నారు, నీ భక్తుల్లో నీకు చాలామంది అనేక శిష్యులు తయారవుతారు, వారిలో రేచుంగ్ అనేటువంటి వాడు నీ యొక్క ఖ్యాతిని దిశ దశ దిశ దశల వ్యాపింపజేస్తాడు అని. అదే ఆయన యొక్క చరిత్రను రాసి ఆ చరిత్ర అనేక మంది ఇప్పుడు అక్కడెక్కడో నాకు కూడా అనిపించింది అనమాట. స్టార్టింగ్ చేసేటప్పుడు ఎక్కడో టిబెట్ యోగిని గురించి చెప్పేందుకు నాకు ఎందుకు ఈ గురువులు ప్రేరణిస్తున్నారు, నేను ఒకసారి చదివి ఉన్నాను గ్రంథాన్ని, కానీ అయినా ఎందుకు ఇస్తున్నారు? సరే, వారికి దాంట్లో ఉన్నటువంటి ఆ నిగూఢతత్వము రహస్యము ఏంటనేది ఆ సమస్త గురువులకే తెలుస్తుంది. కానీ ఒక వ్యక్తి ఒక శక్తిగా పరిణమి ఎలా పరిణమించాలి, ఒక అంటే కదా, ఒక భగవంతుడు అంటేనే ఒక శక్తి అని మనం అంటాం కదా. ఒక వ్యక్తిగా వచ్చినటువంటి మామూలు సాధారణమైన వ్యక్తి సాధన చేత తను ఎంత శక్తివంతంగా మారవచ్చును అనేటువంటిది అవగతం చేసుకోవాలి అనేటువంటి దానికోసం ఈ గ్రా యొక్క ఆయన చరిత్రను నా చేత వారు చెప్పి ఉంటారనేటువంటిది నాకు ప్రస్తుతం కలుగుతున్నటువంటి ప్రేరణ. మరి ఇలా ఆయనైతే మనం ముందర దాంట్లోనే ముందు వీడియోలో ప్రస్తావించుకుని ఉన్నాం కదా, గేష్ అనే ఒక అతను చాలామంది గురువులు, కొంతమంది గురువులు ఈయన పట్ల ఈర్ష్యతో అసూయతో వ్యవహరిస్తూ ఉన్నారని. అలా గేస్ అనేటువంటి ఒక ఆయన, అంటే బ్రిష్ అనేటువంటి ఆ చుట్టుపక్కల యానాం ఆ చుట్టుపక్కల ప్రాంతాల్లో బ్రిష్ అనేటువంటి ప్రదేశంలో గేస్ అంటే సాకువా అనే పేరు గలటువంటి ఒక గురువు ఉండేవాడట. అతనికి ఒక బిరుదు ఉందట, గ్రేస్ అనే ఒక గేస్ అనే బిరుదునిచ్చారు. ఆ బిరుదుని ఎందుకు ఇచ్చారయ్యా అంటే ఆధ్యాత్మిక విధానంలో మహాప్రజ్ఞను కలిగి ఉన్నటువంటి వాడు అని చెప్పి, అంటే తను నేర్చుకున్నటువంటి పాండిత్యంలో పాండిత్యాన్ని ఆ శాస్త్రాల్లో ఉన్న పాండిత్యాన్ని చక్కగా విడమరిచి చెప్పగలటువంటి ప్రజ్ఞ కలిగిన వాడు కాబట్టి ఆ బిరుదు ఆయనకి ఇచ్చారట. ఆయన ఏం చేసేవాడు, ఈ మిలరేపా ఖ్యాతి వ్యాప్తుంటే అతనికి అంటారు చూడండి, మనకి తద్విద్ది ప్రణిపాతేన శ్లోకంలో చెప్తారు ఏమని, తద్విద్ది ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేశ్యంతి తే జ్ఞానం జ్ఞానిన తత్వదర్శినః.
అంటే నువ్వు జ్ఞానిని దగ్గరికి నిజమైనటువంటి సందేహం నీకు కలిగింది, సంశయాన్ని తీర్చుకోవాలి సంశయం ఉంటే ఆ సందేహాన్ని తీర్చుకునేందుకు వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి. ఈయనేం చేసేవాడంటే నిజంగా ఆయనకి ఈ మిలారేఫేలో అసలు ఇది ఉందా లేదంటే తన యొక్క శాస్త్ర పాండిత్యంతో ఏ విధంగా ఇతనైనా ఓడించి వాదించి ఓడించి ఇతను నాకంటే తక్కువ వాడని అందరికీ చూపించాలనేటువంటి ప్రయత్నంతో ఎప్పుడు కూడా ఒక తన చంకలో ఒక పుస్తకాన్ని పెట్టుకొని ఏదో ఒక ప్రశ్నలు వేయడము మిలారేపా గారిని జరుగుతూ ఉండేదట. కానీ మిలారేపా గారు తన యొక్క గురువులు ఆ సమయానికి ఇచ్చినటువంటి ఆ యొక్క ప్రేరణకు తగిన విధంగా సమాధానాలు చెప్పి ఎప్పుడు కూడా అతనికి చిక్కలేదట. సరే, ఇలా జరిగిపోతూ ఉంది. ఒక రోజు హేమంత ఋతువు ఒకటి వచ్చిన తర్వాత ఆ హేమంత ఋతువులో మిలారేపా గారిని ఒక కుటుంబము వివాహోత్సవానికి మహోత్సవానికి ఆహ్వానించిందట. సరే, అక్కడికి వెళ్ళేదానికి ఈయన సంసిద్ధుడయ్యాడు, వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత అక్కడికి వచ్చిన అతిథులందరికీ వేసేటువంటి స్థానంలో అత్యంత ప్రాముఖ్యమైనటువంటి స్థానాన్ని మిలారేపాకిస్తూ అటువంటి ఆసనాన్ని ఆయనకి తయారు చేశారట. ఆయనకంటే కింద స్థానంలో ఈ గ్రే గేస్ గారికి కూడా ఇచ్చారట. ఇచ్చారు. సరే, వచ్చిన వాళ్ళు ఎవరి స్థానాల్లో వాళ్ళు కూర్చుని ఉన్నారు. అస్సలు ఇంకా ఈయనకు ఓర్వలేకపోయాడనమాట. ఒరే, ఇక్కడ ఇంకా వీడేంది నాకంటే అత్యుత్తమ స్థానంలో ఉన్నాడు, వీడిని ఏం చేయాలి ఏంటని చెప్పి ఇంకా అందుకే అంటారు, ఆవేశము మన లోపల ఒకరి పట్ల అసహనము, అస ఈర్ష్య, అసూయ ఉన్నప్పుడే ఆ వ్యక్తిని ఎలాగైనా మనం ఎంత వాళ్ళ వ్యక్తిత్వాన్ని ఎలా దిగజార్చ ఎలాగైనా దిగజార్చాలనేటువంటి ప్రయత్నాలు చేస్తామే కానీ మనకి ఎదుటి వారి పట్ల ప్రేమ ఉంటే ఆ ప్రేమ జనించినటువంటి స్థితిలో మనం ఎదుటి వాళ్ళని ఏమి చేయం. ఇక్కడ ఈయన సరే ఇది నాకు మంచి అవకాశం, ఇక్కడ ఏదో ఒక రకంగా ఇతన్ని ఓడించాల్సిందే, చెందాల్సిందని చెప్పి తను ముందే సిద్ధంగా తెచ్చుకున్నటువంటి ఒక పెద్ద సంకలోంచి పుస్తకాన్ని తీసి అనేక రకాల ప్రశ్నల వర్షాన్ని మిలారేపా గారి మీద కురిపించేశాడట. ఆ కురిపించేయగానే అప్పుడు వీటన్నిటికీ నువ్వు సమాధానాలు చెప్పు, నువ్వు అది ఇది అన్నీ అడుగుతాడనమాట. అప్పుడు ఆయన అంటాడు, మిలారేపా గారు, నేను అది చక్కగా మీకు వాక్యాల ద్వారా నేను వెల్లడిస్తానమాట. అంటే ఒక్క వాక్యము మిస్ అయిన అత్యంత జ్ఞానంతో ఉండేటువంటిది. అందుకని ఇదిగో చూడండి ఆయన అంటాడు, దయచేసి గ్రంథాన్ని నాతో పాటు చదువుతూ నాకు అర్థం చెప్పమంటాడు. అప్పుడు మన మిలారేపా అంటాడు, ప్రతి పదానికి అర్థం మీకు తెలుసు, దాంట్లో అంటే ఇతను ఎందుకు అడుగుతున్నాడు అనేటువంటి అందరిలో అసలు ఇతనికి నిజంగా సందేహం కలిగి అడుగుతున్నాడా, సందేహం కాకుండా నన్ను ఇబ్బంది పెట్టేదానికి అడుగుతున్నాడా అనేటువంటి తెలుసుకోనంత సర్వజ్ఞత లేనటువంటి వ్యక్తి కాదు మన మిలరేపా గారు. అన్నాడు, అయ్యా ఆ గ్రంథంలో ఎక్కడ ఏ వాక్యం ఉంది, ఏ అర్థం ఉంది, ఆ అర్థం యొక్క అంతరార్థం ఏమిటి అన్నీ మీకు తెలుసు. కనుక నిజానికి అది పూర్తిగా అవగాహన కావడానికి మాత్రం మనిషి హృదయంలో సహజంగా ఉండే ఎనిమిది రకాల ఆశలను నువ్వు త్యజించాల్సి ఉంటుంది. సరే, మనం అర్థం తెలుసుకున్నాం, అంతవరకు బాగుంది. చెప్పాడు కదా, కర్మ సిద్ధాంతం విన్నారు, తెలుసుకున్నారు, ఏం లాభము? దాన్ని ఆచరిస్తూ దాని పట్ల విశ్వసించి, ఒరే ఏ కర్మ చేస్తే మనకు ఎటువంటి ప్రయోజనము, ఎప్పుడు మన సుఖ సంతోష సుఖ సంతోషాలు మానవ జీవితంలో సహజం. కానీ సత్య సుఖవంతమైనటువంటి ఇప్పుడు జీవించాలంటే ఏం చెయ్యాలనే కాకుండా చేసే పనులన్నీ పిచ్చి పనులు చేసి సుఖవంతమైన జీవితం నాకు ప్రాప్తించలేదంటే ఎలా కుదురుతుంది? అట్లా నువ్వు విన్నదాన్ని అర్థం చేసుకోవంటే మనిషి హృదయంలో ఉండే సహజంగా ఉండే ఏడు లౌకిక వాసనలను నువ్వు త్యజించాల్సి ఉంటుంది. అంతేకాదు, నేను అంటే నేను అని అంటే ఈ మిలరేపా గారు అంటున్నారు అన్నమాట, నేను ఒక పరిమితమైన వ్యక్తిని అని నీ హృదయంలో నాటుకొని ఉంది కదా, ఇతను ఎందుకు పనికిరాడు, ఏంది నాకంటే గొప్పవాడు, ఆ యొక్క ఏదైతే ఉందో దాన్ని నాటుకుని ఆ విశ్వాసాన్ని నువ్వు అతిక్రమించి ఉండాలి. ఏకాంతంలో ధ్యానం కొనసాగించడం ద్వారా నిన్ను నువ్వు జయించి ఉండాలి. ఎంతసేపటికి చిలక పలుకుల్లాగా గ్రంథంలో ఉండేటువంటి పలుకులు వెళ్ళు వేసుకుంటూ దాన్ని విశదీకరించేటువంటి తత్వాన్ని తెలుసుకునే వాళ్ళమే ఇప్పుడు ఎక్కువ ఉన్నాం. అట్లా అనుభూతి చెందినవాడు అను అందుకని చెప్తున్నాడు, నీ లోపల నా పట్ల ఉన్న భావాన్ని సరిచేసుకో ముందర చేశాడు. నేను ఆ గ్రంథాల్లో వా వ్రాత రూపంలో ఉందే ఆ విజ్ఞానాన్ని అధ్యయనం చెయ్యాలని ప్రయత్నించడం లేదు. పెద్ద పెద్ద పండితులు వేసే ప్రశ్నల గురించి కూడా నేనేమీ పరిశోధనలు చెయ్యలేదు. అందుకే ఎక్కడ కూడా ఎప్పుడైనా మనం అసలు చాలా అద్భుతంగా చెప్తా చూడండి. అలాగే ఆ ప్రశ్నలకు సమాధానాలు కంఠస్థం చేసి వాగ్వాదంలో ప్రతి వాడిని ఓడించాలనే ఉద్దేశం కూడా నాకు లేదు. చూడండి, ఎప్పుడైనా ఇది కంఠోపాఠంగా నేను నేర్చుకోగలిగాను, నేను నేర్చుకోగలిగినప్పుడు మాత్రమే నేను నాకు వచ్చినంతగా అవతల వాడికి రాదు అనేటువంటి భావన ఏమీ లేదు. అసలు ఎవరి మనకి గురు చరిత్రలో కూడా వస్తుంది. ఒక పండితులు ఇద్దరు అందరినీ కూడా పోయి జయకేతనాలు ఇవ్వండి, మాకు జయకేతనాలు ఇవ్వండి అని చెప్పి పండితాల్లో వాదించడం, అవతల వారిని వాదించడం, జయకేతనాలు తీసుకోవడం. అలా మన నరసింహ సరస్వతి యొక్క శిష్యుని దగ్గరికి వెళ్తాడు. అయ్యా నా వల్ల కాదు, నా గురుదేవులు ఇస్తే నేను చేయగలంటే వాదించాల్సిందే నేను తప్పకుండా, లేదంటే ఓడిపోయానని చెప్పి జైవ కేతన ఇవ్వు అంటే వాళ్ళు ఒప్పుకోడు. గురువు దగ్గర తీసుకెళ్తారు. గురువు అప్పుడు వీళ్ళలో ఇంతటి అజ్ఞానాన్ని తీసేందుకు ఏమీ రా లేనటువంటి ఆ పశువులు కాసుకునేటువంటి ఆయన ఏడు గీతలు గీసి, అంటే గురు కృపచేత దేన్ని, అదే ఇప్పుడు మిలరేపా చేసేది కూడా ఈ శాస్త్రాల్లో పాండిత్యం గిండిత్యం నాకేమీ తెలియదు, అంతా ఏదో నేను నేర్చుకొని నాకంటే అవతల వాళ్ళు ఎక్కువ తెలి తక్కువ తెలిసిన వాళ్ళ దగ్గర పోయి వాదోపవాదాలు చేసి నేనే రైట్ అనిపించుకోవాలనే ఉద్దేశం నాకు ఏ రోజు లేదు.
ఎప్పుడు చదువుకోలే. ఎందుకంటే ఎవరిని ఓడించాలనే ఉద్దేశం నాకు అసలు లేదు. కనుక అలా చేసినట్లయితే సత్యమైన మార్గాన్ని గురించి మనసు గందరగోళం పడుతుంది. అంతే కదా, వాదోపవాదాల్లో ఎవరిది రైటు ఎవరిది రాంగ్ అనే దాంట్లో అహం పెరుగుతుందే కానీ నేర్చుకోవాలనేటువంటి తత్వము అసలు ఏమాత్రం ఉదయించదనమాట. కాకపోతే అందుకే మనం చెప్తాం, నా ఒక విషయాన్ని గురించి నా అవగాహన పరి పరిగతుల్లో నాకు అర్థమయ్యే తీరు ఒక రకంగా ఉంటుంది, మరొకరు నా ఎదుటి వాళ్ళకి వారి యొక్క అవగాహన స్థితిగతుల్లో వారికి ఇంకొంచెం ఉన్నతంగా అర్థం కావచ్చు అనమాట. అంతేగాని ఇక్కడ హెచ్చు తగ్గులు ఎవరో అందరం కూడా తెలుసుకున్న వాళ్ళం అనేవాళ్ళు లేము. కనుక అలా చేసినట్లయితే ఈ సత్య మార్గాన్ని విడిచి గందరగోళంలో పడుతుంది. సత్యమైన మార్గానికి అది మార్గం కాజాలదు. ఇప్పుడు నేను చెప్పిందంతా విన్ను అంటూ ఒక ఆయన మనకు ఏం చెప్పాలన్నా మిలరేపా గారు ఏం చేస్తారు, ఒక తత్వాన్ని పాడి చూపిస్తారు. ఆ తత్వంలో ఆయన ఏం చెప్తున్నారంటే, నీవును నీవు అనే మనకందరికీ పొరపాటుగా ఉండే భ్రాంతిని నశింపజేసి సర్వం ఒకటే అని తెలుసుకునే జ్ఞాన మార్గం గురించి పాడారట. నేను అన్యం నిజమే కదా, ఇప్పుడు నేను వేరు, కనిపిస్తున్నటువంటి ఈ సమస్త జగత్తు వేరు, ఈ జగత్తులో ఉన్నటువంటి ప్రతిదీ వేరు అనేది అనన్య అన్య భావన చేత ఏర్పడుతుంది, భేదభావం. మన పాకలపాటి గురువు గారి దగ్గర కూడా ఆయన అడవిలో జీవిస్తూ ఉంటారు కదా, అప్పుడు అయ్యా మీకున్న అనన్య అంటే భేదభావం అంటే అది ఆ పాము, అది విషం కలిగి ఉంది అంటే ఆ పాము అనగానే విషం కలిగి ఉంది మనకేమొస్తుంది, ఒక భయంతో కూడినటువంటి భావం ఏర్పడుతుంది. దాని పట్ల ఇష్ట ఆ ద్వేషము ఇంకోటో కాదు, అది మనకెక్కడ హాని తల పెడుతుందో అనేటువంటి భయం. ఈ భయము ఈ ద్వేషము ఇవన్నీ కూడా దేని వల్ల ఏర్పడతాయి, అజ్ఞాన ఆవరణ చేత ఏర్పడతాయి. కాబట్టి ఆయన అంటున్నాడు అనన్యం, నేను అన్యము అనే భేదము నిజానికి లేదని తెలుసుకునే జ్ఞానాన్ని గురించి పాడారు. నాకు మనసెప్పుడు సత్యాన్ని గుర్తించిన ఆలోచనతోనే నిండి ఉంటుంది కనుక దాని నుండి పక్కదారులు పట్టించే వాటిని నేను అసలు ఎప్పుడూ పట్టించుకోలేదు. ఇది మనం తెలుసుకోవాల్సింది. చాలామంది ఏమనుకుంటామంటే, అబ్బా వాళ్ళంత చక్కగా చెప్తారు, వీళ్ళింత చక్కగా చెప్తారు, వీళ్ళింత చక్కగా సాధన చేస్తారు. ఆయన ఒక్క మాటలో ఇక్కడ చెప్పేశారు, ఎవరి గొప్పతనము లేదు, అటువంటి గొప్పతనాన్ని అనుభవించేలా చేసినటువంటి నా గురు పరంధాముడు ఎవరైతే ఉన్నాడో ఆయన గొప్పతనమే ఇది అంటే అప్పుడు ఆయన చేతిలో మనం పనిముట్లు అనేటువంటి ఎరుక మనలో నిత్యము ఉంటుంది. ఆ ఎరుకతో ఉన్నప్పుడు మనకు జరిగేటువంటి ప్రతి దాన్ని కూడా కష్ట నష్టాలు కావచ్చు, సుఖ సంతోషాలు కావచ్చు, అన్నిటినీ కూడా ఆ నా మీ నా భారాలను మీపై పడవేయుడు, నేను మోసేదని అన్నాడు కదా సాయినాథుడు. అప్పుడు ఆయన మోసేదానికి సంసిద్ధుడు అవుతాడే కానీ మనం ఊరికే ఆయన మాటలు చెప్పిన మాటలను ఒల్లి వేసినంత వరకు కూడా మనం సత్యయానానికి దూరంగా ఉన్నట్లే. ఆయన చెప్పిన మాటల్లో ఆ కొద్దో గొప్పలో మనం కొద్దిగైనా ఆచరణాత్మకంగా చేసుకోగలిగి వెళ్తూ ఉన్నట్లయితే, ఇప్పుడు మిలరేపా గారు ఉన్నారు, ఏమన్నా సంతోషంగా సుఖంగా అన్ని ఇంత సాధనలోకి వచ్చాడా?
ఎన్ని కష్టాలు చూసి ఆయన అందుకే చెప్పాడు, నేను సాధించిన విజయమే నాకు హాస్యాస్పదం, కానీ ఇంకా మిగతా అసలు ఏ క్షణంలో ఎక్కడ పడిపోతాడో అనిపించేంత నిరంతర పోరాటంగానే సాగింది కదా ఆయన సాధన. మరి ఇలాంటి వాళ్ళ చరిత్ర తెలుసుకున్నప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటి? మనం కూడా నిరంతరం అలాంటి ఆయన అంటాడు అంత కాబట్టి అది మనం గుర్తించుకొని ముందుకు వెళ్ళాలన్నమాట. అందుకే మహాత్ముల జీవిత చరిత్రలు మనల్ని మనం ఉద్ధరించుకునేదానికి మనం అధపాతాలకు వెళ్లకుండా ఉత్తమ లోకాలకు ప్రయాణం, మనం ఉత్తమ లోకాలు ఉన్నాయా ఇంకోట ఇంకోట కదబ్బా, మనం ఇప్పుడు ఉన్న స్థితి నుంచి నీచ స్థితి నుంచి ఉన్నత స్థితికి పోతాం. అది నీచ స్థితి కావచ్చు, ఏ స్థితి అయినా కావచ్చు, ఉన్న స్థితి నుంచి ఉన్నత స్థితికి మారేదానికి మాత్రం చక్కటి మార్పు అయితే మాత్రం తథ్యం. మనం చేసుకుంటూ వెళ్ళినట్లయితే అది వింటూ వింటూ ఉండగా మన హృదయంలో వారి మాటలు అదే చెప్పాడు కదా ఆయన, ధ్యానం చేస్తూ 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 ఉండగా అన్నీ ఒకటే అయిపోయినాయి. ఇదివరకు ఎందుకు చేసి ధ్యానం ఎందుకు చేయాల్సి వచ్చింది? ఆయన ఒక లక్ష్యం ఎంచుకున్నాడు, ఈ జీవితంలోనే నేను ఆ ముక్తి అనే పంతాన్ని నా కర్మలన్నింటినీ ప్రక్షాళన చేసుకొని కర్మల నుంచి విముక్తున్నాయి, ఈ కర్మబంధాల నుంచి విముక్తున్నాయి, మోక్ష స్థితిని పొందాలనుకున్నాడు. దానికి కావలసినటువంటి అన్నీ కూడా ఏకమైనటువంటి స్థితిని పొందాడు. ఆ విధంగా చేసుకుంటే ఇంకా చెప్తున్నాడు, నేను ప్రేమ గురించి కరుణ గురించి నిరంతర చింతన చేయడం వల్ల చూడండి, మననదాయితే ఇతి మంత్ర అంట. మనం మనసులో ఏదైతే పదే పదే అనుకో, మన నీ నోటి మాటే మన నీ నుదుటి రాత అని చెప్పి మన పత్రిజీ గారు కూడా చెప్పున్నారు. అట్లాగే ఇక్కడ ఏం చెప్తున్నారంటే ఆయన ఏం చింతించేవాడట నిరంతరం. మనమైతే వాళ్ళు నన్ను ఇలా అన్నారు, వీళ్ళు నన్ను ఇలా అన్నారు, ఇలాంటి చింతన చేస్తాం. కానీ ఆయన నిరంతరం కరుణ గురించి నిరంతర చింతన చేయడం వలన ఇతరులకు భేదం తెలియకుండా పోయింది. అంటే తనకు ఇతరులకు కూడా తేడా తెలియకపోయినప్పుడు మాత్రమే కరుణ సాధ్యం అవుతుంది, అప్పుడు ప్రేమ సాధ్యమవుతుంది. తను తప్పిస్తే ఇంకేమీ లేని స్థితిలో, అంటే నేను అనేటువంటిది లేని స్థితిలో ఉండేవాడికి మాత్రమే సర్వులను ప్రేమించడం తెలుస్తుంది అని చెప్పి చెప్పి వాళ్ళని కరుణించడం కూడా చేతనవుతుంది. ఎప్పుడైతే ఒక ఎదుటి వ్యక్తిని ప్రేమిస్తామో ఆ వ్యక్తిని కరుణభావంతో చూస్తామో, ఆ వ్యక్తి చేసేటువంటి తప్పులను కూడా అదే రకమైనటువంటి హృదయంతో క్షమించగలము. ఇవన్నీ కూడా ఒక సద్గుణం అలవాటు పడింది అనుకోండి, దాని వెంబడ దాని వెంబడ అన్ని రకాల సద్గుణాలు మనకి అవగతమవుతూ వస్తాయి, మనలో అవి నిబిడీకృతం అవుతూ వస్తాయి అన్నమాట. రెండు జరుగుతుంది. అట్లాగే ఆయన ఇంకా చెప్తున్నారు, నిరంతరం నా గురువుని సేవించడం వలన, అంటే గురువు నిరంతరం గురువుని గురించి ధ్యానించండి, గురు బోధల్ని వినండి అని మనం చెప్పుకుంటూ ఉంటాం కదా. అలా గురువుని సేవించడం వల్ల ఈ లౌకికమైన హోదాలు, అధికారం అనే వాటిని పూర్తిగా నేను మర్చిపోయాను. ఆయన సేవలో ఎప్పుడు శరణాగత భావంతోనే ఉన్నాను కాబట్టి ఎదుటి ఈ ప్రపంచంలో ఏదైతే గొప్ప అనుకుంటున్నారో అటువంటి హోదాల గురించి కానీ అటువంటి కీర్తిని గురించి కానీ నేను మర్చిపోయాను. ఎంత అద్భుతంగా ఉన్నాయో కదా వాక్కులు.
మర్చిపోయాను. నిరంతరం నా కులదేవతల గురించి, పాలకులైన ఇతరుల దేవతల గురించి ధ్యానించడం వల్ల నేను, ఆయన ఏమన్నాడు, కులదేవతలు, ఇప్పుడు మనందరం నీ కులదేవతలు ఎవరంటే వాళ్ళు వీళ్ళు, వాళ్ళందరినీ కూడా మన శరీరమే ఒక దేహమే దేవాలయం అని చెప్పుకునే దాన్ని మనం మాట బాగుందని చెప్పుకుంటున్నామే కానీ ఈయన ఆ దేహమే దేవాలయమేలా అలా అందు జీవిస్తున్నటువంటి దేవతా స్థానాలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేటువంటి వాటిని ధ్యానిస్తూ వచ్చినాడు కాబట్టి అంట అసలు నేను అనేవాణ్ణి మానవ శరీరంలో ఉన్నాననే సంగతే మర్చిపోయాను అని చెప్తూ ఉన్నాడు మన మిలరేపా గారు. అంటే తన శరీరంలో ఉన్న యావత్తు శక్తులను దైవీ శక్తులుగా ధ్యానించాడనమాట. ఎంత అద్భుతమైనటువంటి సాధన మనకు తెలియజేస్తున్నాడో చూడండి. ఇదే అంతరంగిక సాధన అనొచ్చు, మానసిక సా పూజ అనొచ్చు, ఎన్ని రకాలుగా చెప్పుకున్నా మనం ఆయన అదే చెప్పాడు. తనలో ఉన్నటువంటి ఆ కుల దైవాలన్నీ దైవాలన్నింటినీ కూడా ధ్యానిస్తూ ధ్యానిస్తూ శరీరం అనేటువంటి శృతిని ఆయన కోల్పోయి ధ్యానించగా ధ్యానించగా శరీరంలో ఉండే దైవశక్తులన్నీ శక్తులన్నీ కూడా దైవీ శక్తులుగా అనిపిస్తాయే కానీ నా శరీరం అనిపించదన్నమాట. కళ్ళకు చూసే సామర్థ్యం ఉంది. ఇక్కడ దేవత పని చేయడం కూడా ఇప్పుడు గుర్తుకొస్తుందే కానీ నా కళ్ళు చూస్తున్నాయనుకోవడం అన్న మాట గురుమోహత మాత్రమే వినదగిన ఉత్తమమైన ఉపదేశాన్ని మా గురువు గారి నుండి పొందడం వలన, ఆయన గురువుని చూడండి ఎంత ప్రశంసనీయంగా చెప్తూ ఉన్నాడు. అయ్యా అటువంటి ఉపదేశాన్ని గురువు గారి ద్వారా పొందడం వల్ల నిరంతరం దాన్ని ధ్యానిస్తూ పుస్తకాలు చదవడం, ఆ చదివిన పుస్తకాల్లో ఉండే సారాంశాన్ని నేర్చుకోవడం సంగతిని కూడా నేను మర్చిపోయాను. అది అంటే నిరంతరం ఈయన ఏం చేశాడు, ఆయన చెప్పిన ఉపదేశాన్ని తన దేహంలో దేహమే దేవాలయం అన్నారు కదా, జీవుడే సనాతన దైవం, అది ఎలా అనేదాన్ని అనుభవంలోకి తెచ్చుకునేందుకు తాను ఆ ధ్యానం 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 అనే దాన్ని నిరంతరం కూడా ఉపాసన చేశాడు. ఎప్పుడూ ఏకాంతంలో ఉండి అధ్యయనం చేయడం వల్ల నేను ఇతరులను అడిగి తెలుసుకోవడం కూడా, ఆ పుస్తకాలు చదివాను బాగానే ఉంది, దాంట్లో ఏంటి సారం ఇదేంటి అని తెలిసే దానికోసం నేను నిరంతరం అధ్యయనం చేస్తున్నాను కదా, అందుకని ఆ విషయం సందేహాన్ని ఇతరులను అడగడం కూడా నేను మర్చిపోయాను. ధ్యానానికి అది ఉపకరిస్తుంది అనుకో అనేది ఒక్కటే తెలుసు కానీ ఈ సిద్ధాంతం అని మర్చిపోవాను పారిపోవడం మరి పోరాటం, ఇది ఒక సిద్ధాంతం అని చెప్పి పోరాడడం మర్చిపోయాను. అన్నిటికీ అతీతంగా ఉండే అద్వితీయమైన ఆ సత్యం మీద ధ్యానం చేస్తూ ఉండడం వలన మామూలుగా ఉండే నా తత్వం గురించి అసలు మర్చిపోయానయ్యా. నా శరీర కాలం శరీరం చాలా కాలం నుండి ముక్తావస్థలో జీవిస్తూ ఉండడం వలన మామూలుగా ఉండే సాంప్రదాయాలు ఆచారాల గురించి నేను మర్చిపోయాను. ఎప్పుడు నిరాడంబరంగానూ విమ్ర వినమ్రతతో ఉండడం వలన మానసికంగాను శారీరకంగాను అలవాటు అయి ఉండడం వల్ల చేత బలవంతుడు, గర్విష్టి మామూలుగా ప్రవర్తించే రీతులుంటాయనే సంగతి. అంటే ఏమన్నాడైనా, గర్విష్టి, బలవంతుడు, అబ్బా వాడితో గర్వంగా ఉన్నవాడితో ఏగలేం, బలవంతుడితో మనం పోకూడదు, ఇవన్నీ అనుకుంటాం కదా. అవన్నీ కూడా ప్రవర్తించే రీతులుంటాయని, అసలు ఇట్లాంటివి కూడా ఉంటాయా అనే సంగతి కూడా నేను మర్చిపోయాను. నా శరీరాన్ని నేను ఒక ఆశ్రమంగా తలిచాను కాబట్టి ఆశ్రమం పడటం వలన సన్యాసాశ్రమంలో ఉండే సుఖం అంతే కదా. ఆశ్రమం అనేది ఒకటి ఉంటే గృహస్థాశ్రమము, సన్యాసాశ్రమము, వానప్రస్థానము, బ్రహ్మచర్యాశ్రమం, ఇట్లా ఎన్నో ఉంటాయి. నాలుగు ఆశ్రమాలు ఉన్నాయి కదా మనకి. అట్లా ఆయన అది నా ఈ శరీరాన్నే ఇలా ఆశ్రమంగా భావించాను కాబట్టి సన్యాసాశ్రమ సుఖంలో ఉండే సుఖము, సంతోషము మొదలైన వాటి గురించి నేను మర్చిపోయాను. అనిర్వచనమైన దానిని నిరంతరము చింతన చేయడం వలన వ్యాకరణము, పదాల యొక్క ఉత్పత్తి గురించిన విద్యను కూడా మర్చిపోయాను. అనిర్వచనీయమైన స్థితిలో ఉండడం వలన మాటలు, మాటల అర్థాలు మర్చిపోయాను. అబ్బా, ఎంత గొప్ప స్థితో కదా. ఈ మాట మాట్లాడితే ఈ అర్థము, ఇలా మాట్లాడితే మనం అయ్యే కదా, ఈ పెడద్రాలతోనే కదా మనమంతా కూడా గందరగోళమైనటువంటి స్థితిలోకి వెళ్తూ ఉన్నాం. వాటి అర్థాలు అసలు అవి మాటలు చేతలు అనేది కూడా ఆయన మర్చిపోయాడట. అంతటి ఈ గ్రంథానికి అర్థం కావాలంటే అప్పుడు ఆయన చెప్తూ, ఆయన ఇదంతా ఆయనకి చెప్పి అంటున్నాడు, ఈ గ్రంథం నీకు అర్థం కావంటే ఈ వ్యాకరణాలు గ్రంథాలు నీకు దొరుకుతాయి, అందులో వెతుక్కుంటే నీకు అర్థాలు లభిస్తాయి అని గేషు సమాధానం ఇచ్చి, అయితే అలా అంతా చెప్పినా ఆ కేసుకి ఆ సమాధానం నచ్చలేదంట. ఎందుకంటే రగిలిపోతున్నాడు కదా, ఈర్ష్య, అసూయ, క్రోధము ఇవన్నీ ఆ ప్రకోపంలుగా ఉన్నవాడికి ఎదుటివాడు చెప్పే సత్యం చెవిటాడు చెవులో శంకు ఊదనట్టే ఉంటుందే కానీ అది లోపలికి తీసుకో అసలు హృదయంలోకి పోదు కదా. లోపల ఈ రకాల అన్ని రకాల కంప ఉన్నప్పుడు ఆ హృదయంలోకి ఆయన మాటలు ఎలా చొచ్చుకుంటాయి? చొచ్చుకునే సమస్యే లేదు. అందుకు మీ వంటి యోగికి ఆయన అంటున్నాడు, బొత్తిగా నచ్చలేదట, మీ వంటి యోగికి ఇలా మాట్లాడితే సరిపోతుంది, కానీ ఈ రకమైన మాటలు చెప్పి చెప్పడం సరైన పాండిత్యం అనిపించుకోదు. ఇంకా నీకు వీటన్నిటిలో పాండిత్యం ఉందనుకో నేను ఇందాక నమస్కరించాను. ఇప్పుడు చూడండి, అంత చెప్పినా కానీ కూడా ఆయన దాన్ని చులకనగా తీసేసి ఇటువంటి యోగికి ఏదో అవుతుంది కానీ నీకు ఆడ ఏదో గొప్పతనం ఉంది, ఏదో అబ్బా నువ్వు గొప్పవాడు అని చెప్పి నేను నమస్కరించానే కానీ నీకు నమస్కరించదగిన వాడు కాదన్నట్లుగా ఆయన్ని హేళనగా మాట్లాడతారనమాట. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా గేస్ మీద చాలా కోపం వస్తుంది. ఏంటి ఇలా ప్రవర్తిస్తున్నావు అని చెప్పి ఆఖరాకి ఆయన శిష్యులుగా ఎవరైతే ఉన్నారో ఆ శిష్యులకు కూడా కోపం వచ్చేసి, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీకంటూ నీకు తగిన స్థానం ఇచ్చాం కదా, ఎందుకు ఆయన అలా నువ్వు నలుగురిలో అవమానాలు పాలు చేయాలని ఎట్లా మాట్లాడతావు? నీ సాధన అసలు నువ్వు ఇప్పుడు దాకా ఆధ్యాత్మికవేత్త అనుకుంటూ జీవిస్తూ ఉన్నావు, నీలో ఆధ్యాత్మికత ఇది ఏమీ లేదు అని చెప్పి, సరే నువ్వు చేసేటువంటి ఆధ్యాత్మిక అనేటువంటి ఆ చందనం నీ కొద్దిగా కూడా అంటుకోలేదు, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి అంటూ అంటారు. నువ్వు వడ్డీ వ్యాపారాలు చేసుకొని జీవిస్తూ ఉన్నావు కదా, ఆ వడ్డీ వ్యాపారం చేసుకుంటూ నువ్వు ఆ బతుకు జీవించు, అంతేగాని ఇట్లాంటివి వచ్చి ఈ పనులు చెయ్యొద్దు అని చెప్పి చెప్తాడనమాట. ఇంకా ఆయనకి అందరూ అవమానించేసరికి ఇంకా చాలా క్రోధం ఎక్కువ అవుతుంది, అవమాన భారం ఒక పక్క, అన్నీ అయిపోయి వెళ్ళిపోతాడు. ఎలాగైనా ఈ మిలారేఫాను కిందకి దించాల్సిందే, ఈ మిలారేఫాను అడ్డు తొలగించుకోవాల్సిందే అని చెప్పి అంటారు. బుద్ధి నాశ అంటారు కదా, బుద్ధి నాశ ప్రణశ్యతి అని. అట్లా బుద్ధి అతనికి భ్రమించింది. ఆ భ్రమించిన స్థితిలో ఎంతటి దారుణానికి ఒడగడుతున్నాడంటే ఆ అహంకారము అదే చెప్పేది, తీర ఒక వ్యక్తి పట్ల కలిగినటువంటి అసూయ ద్వేషాలు అనేటువంటివి ఎంతటి హీనమైన స్థితికి తీసుకెళ్తున్నాయో అతన్ని. హీన ఆలోచనలు చూడండి, అంత పాండిత్యంలో ప్రజ్ఞ మంచి బిరుదును పొందావు చక్కగా, ఒరే ఇలా ఆత్మ ఎదుగుదల గురించి ఆత్మత ఇప్పుడు దాకా నేను పుస్తకాల్లో ఉంది తెలుసుకున్నాను, ఆత్మతత్వంలో ఉన్నప్పుడు ఇంత ఇది ఉంటుందా అని చెప్పి అప్పటికి కూడా అర్థం చేసుకోలేక ఆయన ఏం చేస్తాడంటే, ఆయనకి తగుదునమ్మా అని చెప్పి కొన్ని దురలవాట్లు కూడా ఉన్నాయి. వడ్డీ వ్యాపారం చేసేటువంటి ఒక అలవాటు ఉంది, మరలా పరస్త్రీల పట్ల వ్యామోహము ఉంది. అలా అతనితోనే జీవించేటువంటి ఒక ఆవిడని బలవంతంగా ఆమెకి అదని చెప్పి ఇదని చెప్పి ఆమె ఫస్ట్ ఒప్పుకోకపోయినా కూడా ఆమెని బెదిరించి ఎలాగైనా వాడికి విషం ఉన్నటువంటి పాయసాన్ని ఇచ్చిరమ్మని చెప్పి ఆయనకి పంపిస్తాడనమాట. పంపిస్తే ఆమెకి ఒక ఆశ పెడతాడు, నువ్వు కానీ అతనికి ఇది ఇచ్చేసి వచ్చినట్లయితే ఇదిగో నీకు ఒక మణినిస్తాను, ఈ మణి చేత నీ కుటుంబము నువ్వు అంతా కూడా చక్కగా బ్రతకొచ్చు అని అతను దగ్గర తనకి లోబరుచుకున్నటువంటి ఒక స్త్రీ ద్వారా మన మిలరేపా గారికి అది పంపుతాడనమాట. పంపగానే ఆమె భయం భయంగా ఇంకా తప్పదన్నట్లుగా తీసుకు అందా ఇంకా ఆమెను బెదిరిస్తాడు కూడా, కుటుంబం పట్ల అన్ని రకాలు బెదిరిస్తాడు. ఆమె వెళ్తుంది భయంగా. వెళ్ళిన తర్వాత ఆమెను చూడగానే మిలరేపా గారు, నువ్వు తీసుకువచ్చిన దాన్ని తినేందుకు ఇప్పుడు సమయం కాదు, మరొకసారి తీసుకురా తింటాను అని చెప్తాడనమాట. చెప్పి ఆయన అది అంటే నేను త్వరలోనే, ఆయనకి తెలుసు త్వరలోనే దేహత్యాగం చేయవలసినటువంటి సమయం ఆసన్నమవుతుంది నాకు, అప్పుడు నువ్వు తీసుకొద్దు కానీ అని చెప్పి ఆమెకి చెప్తాడనమాట. చెప్పిన తర్వాత ఆ మాటకి ఆమె అంటే ఎదుటివారి హృదయాల్లో ఏముందో తెలుసుకోగలిగినటువంటి సర్వజ్ఞత్వాన్ని కూడా మిలారేఫే సంపాదించి ఉన్నాడు. అంతే కదా, అన్న అన్యభావం నుంచి అనన్యభావంలోకి వెళ్ళిపోయినప్పుడు ఆయన అంతా కూడా ఇంకా కూడా రాబోయే వాటిల్లో ఆయన సర్వవ్యాపకత్వం కూడా మనకి ప్రకటమవుతుంది.
అట్లా ఆ సర్వజ్ఞతతో ఆమె ఎందుకు వచ్చింది ఏంటి అని చెప్పడం జరిగింది. చెప్పడం జరిగిన తర్వాత ఇప్పుడైతే నేను తీసుకోను అని చెప్పి చెప్తాడనమాట. చెప్పి పంపించేస్తాడు. అప్పుడు ఆ మాటలకి ఆమె భయపడి వణికిపోయి, ఒరే ఇది ఎట్లా అని చెప్పి వెళ్ళేసి ఆమె ఎలా రెఫే ఆయనకి గే ఆ గేస్ దగ్గరికి వెళ్ళి అప్పుడు చెప్తుందనమాట. అమ్మ ఆయన సామాన్యుడు కాదు, ఆయన పట్ల మీకున్న భావనలు మార్చుకోండి, ఆయన ఇదిగో ఏ పిచ్చి మొఖం దానా, వాడు ఏదో మాయ మంత్రాలు చేసి చెప్పుంటాడు కానీ వాడు అట్లా కాదు ఇట్లా కాదు నువ్వు అది ఇది అని చెప్పి చెప్తాడనమాట. చెప్పినా కానీ ఈమె అంటది. తర్వాత మరలా ఈయన అన్నీ చెప్తూ కొద్ది రోజుల తర్వాత మరలా ఇచ్చి పంపిస్తాడు ఇతనికి, ఏ రకంగా అయినా దాన్ని ఇది చెయ్యాలనేటువంటి. ఈసారి మనీతో పాటు మరికొంత ఏదో ముట్ట చెప్తానని చెప్పి ఈసారి పెరుగులో కలిపో లేకపోతే పాయసమే వల్ల పంపిస్తాడు అనుకుంటా. పంపిస్తే అప్పుడు ఆయన తీసుకొని దాన్ని ఇవ్వమంటాడనమాట. ఇవ్వమంటే ఆ తాగేదానికి ఆయన తీసుకొని తాగుతూ ఉన్నప్పుడు ఇది ఆయన లోపల ఇప్పుడిప్పుడే నేను తీసుకున్న ఈ విషయం ఇప్పుడే ప్రభావితం చేస్తుంది నా మీద అనుకుంటావేమో, కాదు, నా శరీరము ఒక అదే ఈ శరీరాన్ని త్యజించవలసినటువంటి సమయం ఆసన్నం కాబోతూ ఉంది, అప్పుడు దీని ప్రభావం ఉంటుంది, ఇప్పుడు ఏమీ కాదు. కాకపోతే నీ అంటే అప్పుడు ఆమె ఆ మాటలకి ఆమె లజ్జితురాలైపోయి అసలు తన అసహనాన్ని వెల్లడించుకుంటూ ఏడుస్తూ, దయచేసి స్వామి ఆ ప కానీ నాకివ్వండి, నేను తాగుతాను, నన్ను క్షమించండి అని చెప్పి వేడుకుంటే, ఇలా నేను చేస్తే నేను బుద్ధత్వాన్ని పొందిన వాడిని ఎలా అవుతానమ్మా, ఆ బుద్ధత్వ ఇదిని ఎందుకు నేను బోధిధర్ముడిని కానప్పుడు అని చెప్పి ఆయన చెప్తూ, ఇది వరకు మీరు తీసుకువచ్చి ఉన్నప్పుడే ఈ విషయాన్ని నేను స్వీకరించి ఉండేవాడిని, అప్పుడు ఎందుకు స్వీకరించలేదు అంటే అప్పుడు నాకు నీకు ఆ పని జరిగిపోయి ఉంటే నీ ఆయన ఒక్క మాట అడుగుతాడనమాట. ఆయనకి ఎంత కూడా చెప్పకుండా నీకు మనీ ముట్టిందా అని అడుగుతాడు. అప్పుడు ఈమెకి అరికాల్లో భూమి కంపించిపోతుందనమాట. అబ్బా ఇంత తెలుసు స్వామి అంటే అక్కడ ఇక్కడనే వచ్చిన దీన్నే కాదు, అక్కడెక్కడో మాకు జరిగినటువంటి దాన్ని కూడా ఆయన చెప్పేశాడు. అంటే అమ్మా నువ్వు ముందుగానే అలా చేసి ఉంటే ఆ మనీ నీకు ఇచ్చేవాడు కాదు ఆ కపటమైన వాడు. కానీ ఒక్కటి మాత్రం గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క కర్మకు మీరు ఖచ్చితమైనటువంటి ఫలితాన్ని అనుభవిస్తారు. ఆ ఫలితం మీకు వచ్చి అనుభవించేటువంటి సమయంలో భయపడి బెంబేలెత్తిపోవద్దు. భక్తిగా భక్తిని ఆశ్రయించి భక్తిగా మిమ్మల్ని మీరు మీరు చేసిన కర్మలకు ప్రాయశ్చిత్తం చేసుకోండి. ఇలా చేసుకుంటూ నా శిష్యులను కూడా నమ్మండి, నా శిష్యులు చేసేటువంటి వెళ్ళే మార్గంలో వాళ్ళకి చక్కగా సహకరించండి అన్నీ చెప్తూ ఆయన ఆ నీ గురువు ఉన్నాడు కదా, ఆ గురువు ఎన్ని ఇంకా ఇంకొక పది జన్మల పైన ఎత్తినప్పటికీ కూడా అతను ఉత్తమమైన జన్మలను పొందేదానికి ఆస్కారమే లేనటువంటి జీవత్వ జీవి అతను అని చెప్పి, నువ్వేమాత్రం భయపడవద్దు, నువ్వు చక్కగా ఇలా చేసుకో అని చెప్పి చెప్తాడనమాట. చెప్పి ఇంక తర్వాత ఆయన ఏం చేయబోతాడు ఏంటనేది మనం వచ్చే వీడియోలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇంకా ఈ మిలారేపా గారి శిష్యులకి ఏమేమి రకాల బోధనలు చేస్తాడు, ఎక్కడెక్కడ తన యొక్క మళ్ళీ సర్వవ్యాపకత్వాన్ని ప్రకటిస్తాడు అనేటువంటిది ఇప్పుడే చెప్పాడు కదా, ఎక్కడో జరిగిందని చెప్పాడు. అలా సర్వజ్ఞత కిందకే వస్తుంది అది కూడా. అట్లా ఆయన అంతటి చక్కటి ఉత్తమ సాధనలో చాలా కొన్ని ఎందుకు చివరిలో చెప్తున్నా అంటే, వారు మాట్లాడిన మాటలు మన యొక్క ఆధ్యాత్మిక సాధనకు చక్కటి అంకురాలు వంటివి అనమాట. బీజాలు మనం మనల్ని మనం మార్పు చెందించుకునేదానికి. చూడండి, ఎదుటివాడు దాన్ని ఇది చేసేదానికి వచ్చినప్పటికి కూడా తను సాధించిన దాంట్లో ఉన్నటువంటి ఆ ప్రసన్నత్వము, ఆ శాంతత్వము, ఆ అంగీకరించేటువంటి స్వభావం మన షిరిడి సాయినాథ వాడిని మత దేశాలతో ఒక ఆయన కొట్టనొస్తే అతన్ని ఇచ్చేస్తాడనమాట. అంటే క్షమాగుణం. గౌతమ బుద్ధుడు కూడా అంగుళీమాలుడు. ఇట్లా రకరకాల మహాత్ములు అందరూ కూడా ఎంతో చక్కటి వాళ్ళు ఆచరించి మనకు చెప్పారు. మనల్ని ఆచరించి చెప్పిన దాన్ని వారి గ్రంథాల్లో మనం చదువుకుంటూ కూడా ఆ రకమైనటువంటి గుణాలు మాలో కూడా వృద్ధి చెందేలాగా మమ్మల్ని మన కాకాశ దీక్షిత్ గారు ఎలా అయితే అడిగారయ్యా, ఈ మనసు అనేది ఉండబట్టి రకరకాల ఆలోచన, ఈ మనసు యొక్క కుంటితనాన్ని తీసేయ్యా, మనసు అంతా స్వచ్ఛంగా ఉండి ఆలోచన చేసేయగల ప్రసా శక్తిని ప్రసాదించయ్యా అని అడిగినట్లుగా మనం అలా ముందుకు వెళ్తూ ఇవి వింటూ ఉన్నాం. విన్న దా దాన్ని మనం ఆకలింపు చేసుకొని ఆ చక్కటి ఆచరణాత్మకమైన దాంతో ముందుకు వెళ్తూ సాధనా పరంపరలో మనం ఉన్నత స్థాయికి చేరుకోవాలని ఆశిస్తూ ఈ యొక్క గురుపద బాటసారులమై చక్కగా మనందరం కూడా ముందుకు వెళ్ళాలని ఆ సమస్త విశ్వ గురుమండలి మనందరికీ కూడా తోడ్పాటును అందించాలని కోరుకుంటూ జై సాయిరాం, జై జై సాయిరాం.